ఆవు ప్రాణవాయువు లాక్కుని ప్రాణవాయువు వదులుతుంది. మనిషి ప్రాణవాయు శ్వాస లాక్కుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతాడు. ఈ ఆవు దగ్గర ఉండటం వల్ల వీక్గా ఉన్నా సరే కొద్దిగా నీరసం కూడా తగ్గుతుంది. దీని దగ్గర
ఎక్కువ మనకు సంబంధించిన ప్రాణవాయువుని రిలీజ్ చేస్తుంది.
రిలీజ్ చేస్తుంది ఎక్కువగా,
మనం వదిలేది అదే, తీసుకునేది అదే, ఇంకొకరి మీద ఆధారపడి కాదు.
తీసుకునేది అదే. ఇంకా
మనం అలా కాదు, వృక్షాల మీద ఆధారపడి మనం ఉన్నాం.
వృక్షాల మీద ఆధారపడి ఉన్నాం. కానీ అది ఎంత ఎలాంటి దాంట్లో పెట్టేసినా సరే ప్రాణవాయువు వదులుకునే ప్రాణవాయువు వదులుతూ ఉంటది మనకి.
ల్యాప్టాప్
Excellent class.
ఇప్పుడు దాని పేడ కూడా దాని పేడ కూడా జీ నిలవ ఉండి కొలిది జీవామృతం తయారవుతుంది.
గోమాత.
వచ్చ గోమూత్రం గట్రా దాన్ని ఎంత నిల్వ చేస్తే అంత జీవామృతం తయారవుతుంది.
తయారవుతుంది.
అంటే ఇంకా దాంట్లో జీవామృతం అంటే ఇప్పుడు ఏదైనా చెట్టు చనిపోతుంది అనుకో, ఆ చెట్టుకి కొంత అంత ఈ జీవామృతం వేస్తే మళ్ళీ చిగురు పడేస్తుంది.
అబ్బా,
అందుకని తయారు చేసాను. అంటే మామూలుగా మనకి అలాగే ఇష్టం అయిపోతుంది అని మామూలుగా పట్టారు. ఇది మన మొక్కలకి వేద్దామని.
అమ్మో, సైంటిస్ట్ అయిపోయినా ఉన్నారు బాబు. అది అది కరెక్ట్ పోతే కాదా?
దీంట్లోని రకరకాల మనకి ఇది ఉన్నది కదండి మా అయ్యరు, ప్రాణవాయు అంటే ఇంకా దీంట్లోని జీవామృతం మాట ఇది. అంటే ఏదన్నా మొక్క వీక్గా ఉంటే ఆ మొక్కకి వేస్తే దీంట్లో ఉన్న శక్తి కణాలన్నీ దానికి పట్టుకుని
ఏమన్నా అమ్ముతారా లీటర్ లెక్కన?
వచ్చి
ఇది ఇంతవరకు బయటికి ఎవరికైనా అమ్మడం.
ఆహా అమ్మలేదు, మనకే మొక్కలు ఉన్నాయని దాని గురించి తయారు చేస్తున్నాను. ఇప్పుడు
మాకు నాలుగు లీటర్లు ఇస్తాం.
చెప్తాను అదే
ఇది తయారైన తర్వాత మా దొడ్లు ఆనపాదులకి తెలుసు.
మొక్కలు ఉన్నాయండి మాకు.
కొన్ని మొక్కలు అంటే నాకు ఇంటికి ఐరన్ గెడలు ఇచ్చేది, గెడలు
ఆ,
అవి అడుగుతాను బయట
సరే సరే.
అది జీవామృతం.
ఉమ్,
ఒక ఇది ఎన్ని దగ్గరగా మూడు వందల కాయ కాసింది, ఎప్పుడు కాయలేదు. గోసాలు ఎట్టగానే మూడు వందల కాయ కాసింది
ఇక్కడ
అంత ఫలం
మామిడి చిట్టా.
మామిడి చెట్టు.
పేడ చేసేవారు మొట్ట చిక్కల గోమాత
ఈ చెట్టు మరి గోమూత్రం
Thank you master.
చాలా.
ఇదిగోని మా ఏరిది
అబ్బా వచ్చేస్తుంది.
కమ్మటాసం వచ్చేస్తా ఉంటుంది అలాగా.
ఉమ్.
ఓహో, అద్భుతం. చాలా.
ఆ, అటు అటు కాక దా దాన్ని పెట్టుకు వెనకాల.
ఇక్కడ అమ్మ లక్ష్మీ తల్లి కూతురు భాగ్యం.
ప్రతి దాంట్లోనే భూమి లేనిదే గురువు లేడు.